హలో అండి, అనితాస్ కుకింగ్ స్టైల్కి స్వాగతం. ఈరోజు special mushroom curry. Mushroom curry ఇష్టం లేని వారు ఉంటారా? మనకి బయట దొరికే మష్రూమ్కి దేశీ మష్రూమ్కి చాలా తేడా ఉంటుంది. కానీ మన దేశీ పుట్టుకకు నాన్ వెజ్కి ఏమాత్రం తీసిపోనంత రుచిగా ఉంటుంది. రెడీమేడ్ మష్రూమ్ కూడా అంతే రుచిగా రావాలంటే నేను చెప్పిన విధంగా చేశారంటే అస్సలు మీకంటే బాగా ఎవ్వరూ చేయలేరు, నాది గ్యారంటీ. మరైతే ఇంత రుచిగా mushroom curry ఎలా చేయాలో చూసేద్దామా?
ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇదిగోండి, 10 నిమిషాలు నానబెట్టాను నీటిలోని. నానబెట్టిన తర్వాత పైన ఉన్న మట్టి అంతా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసి ఒక గిన్నెలోనికి తీసుకోవాలి. చూసారా ఎంత మట్టి వచ్చిందో. ఇప్పుడు పారేసి మళ్ళీ కడుక్కుందాము. బాగా కడుక్కోవాలి మట్టి లేకుండా. ఇప్పుడు కడిగాం కదా, పెద్ద గొడుగుల్ని కట్ చేస్తున్నాను నేను. 4 పీసెస్గా కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేయడం వల్ల మసాలా పట్టి కూర అయితే రుచిగా ఉంటుంది. చిన్న గొడుగుల్ని 2 ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇలాగ అన్నీ కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాం కదా, 1 స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే 2 స్పూన్స్ కారము, కొద్దిగా పసుపు, 2 స్పూన్స్ ఆయిల్ కూడా వేస్తున్నాను. ఇప్పుడు బాగా కలిపేయాలి. ఇలా గుల్లించి కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకున్నాం కదా, mushroom curry కావాల్సిన మసాలా పదార్థాలు ఏంటో చూపిస్తాను. ఏలక్కాయ ఒకటి, అలాగే ఒక పలావ్ పువ్వు రెక్క, దాల్చిన చెక్క, 4 లవంగా మొగ్గలు, అల్లం, వెల్లుల్లి. ఇవి మిక్సీ చేయాలి. గసగసాలు కూడా వేస్తాను లాస్ట్లో. ఇవన్నీ మిక్సీ గిన్నెలోకి తీసుకుంటున్నాను. అన్నీ వేస్తానండి. ఇప్పుడు గసగసాలు వేస్తున్నాను. ఇవి మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి, మిక్సీ చేశాను, గరుగ్ గరుగ్గా చేశాను అనమాట. ఇప్పుడు పొయ్యి మీద మూకుడు వేసుకొని హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. ఇప్పుడు గుండగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేద్దాము. 3 నార్మల్ సైజు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. ఇప్పుడు మీకు ఒక్కొక్కటిగా ఏమేమి వేస్తున్నానో చూపిస్తాను. ఉల్లిపాయలు కొద్దిగా వేగనిద్దాము. ఇప్పుడు ఉల్లిపాయలు వేగాయి కదా, పచ్చిమిరపకాయలు వేస్తున్నాను.
ఇప్పుడు ఉల్లిపాయలు మిరపకాయలు వేగే వరకు వేపుకోవాలి. ఇప్పుడు వేగిపోయాయి కదా, ఇందాక మనం మసాలా పేస్ట్ చేసాం కదా, అది కూడా ఇందులో వేసుకోవాలి. ఎక్కువగా వేగనవసరం లేదు, హాఫ్ మినిట్ వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందాక మ్యారినేట్ చేసుకున్న మష్రూమ్ కూడా వేసేద్దాము. చూసారా వాటర్ ఎలా ఊరిందో. ఇప్పుడు కొద్దిగా గిన్నె కడిగేసి నీళ్ళు వేసేద్దాము. ఎక్కువ వాటర్ వేయనవసరం లేదు. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికొచ్చిన తర్వాత మిడిల్ ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే సరిపోతుంది. కొంచెం తగినంత సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇందాక వేసాం కదా, సాల్ట్ చూసుకొని వేసుకుంటే సరిపోద్ది. కారం అయితే వేయలేదండి, సరిపోయింది. మిరపకాయలు కూడా వేసాం కదా. ఇదిగోండి మిడిల్ ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటున్నాను. ఇప్పుడు ఇలా చేశారంటే చాలా బాగుంటుంది. మన దేశీ పుట్టగొక్క ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. మా సైడ్ అయితే పుట్టగొక్క అంటామండి, కొంతమంది పుట్టగొడుగులు అంటారు. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి, అలాగే కరివేపాకు. ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కూర దగ్గరికి అయిపోయింది కదా, దగ్గరికి అయిపోయినప్పుడు ఇవి వేసుకోవాలి. అలాగే వేయించి పొడి చేసుకున్న ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి సిమ్లో పెట్టుకొని ఒక్క 5 సెకండ్లు మూత పెట్టేస్తే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా mushroom curry అయితే రెడీ అయిపోయింది. చూసారా? ఈ వీడియోకైతే ఇంతేనండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.